తోడిపల్లి పంచాయతీకి ఇస్తానని మాట ఇచ్చినాను. రెండో నెల జీతం ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇది అత్యవసరం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. రెండు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వంద అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం జరిగింది. పేదవాడి ఆకలి తీర్చేందుకు భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, నాణ్యమైన ఫుడ్డుని ఐదు రూపాయలకి అందించేటువంటి కార్యక్రమం గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లని నిర్వీర్యం చేయడం జరిగింది. ఆ భవనాల్ని శిథిలావస్థకి తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి టీవీలు, కంప్యూటర్లు ఏమన్నా ఉంటే ఈ మడకశిర మాజీ ఎమ్మెల్యే పలమనేరు తిప్పేస్వామి లాంటి వాళ్ళు అవి కూడా అమ్ముకోవడం జరిగింది. పోయినా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కట్టుబడి పెన్షన్ గాని, అన్నా క్యాంటీన్ గాని, సూపర్ సిక్స్ గాని, త్వరలో ఉచిత మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం గాని ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నింటినీ ఒక్కొక్కటి పద్ధతి ప్రకారం అమలు చేసుకుంటున్న వస్తున్నటువంటి క్రమంలో ఈరోజు అన్నా క్యాంటీన్లని ప్రారంభించడం జరిగింది. చేసుకుని మడకశిర నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాల లోపు ఎక్కడా కూడా మట్టి రోడ్డు అనేది కనపడకుండా ఎటువైపు చూసినా తారు రోడ్డు ఉండే విధంగా కృషి చేసేందుకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దాదాపు వంద కోట్లతో అది కూడా అప్రూవల్ కావడం జరిగింది. మడకశిర నియోజకవర్గం, madakasira మున్సిపాలిటీ చుట్టూ రింగ్ రోడ్డు కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఏదైతే మేము తిప్పేశామన్నా మేము ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ హామీని ప్రతి దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా వారి దృష్టికి తీసుకెళ్లి అప్రూవల్ చేసుకోవడం జరిగింది. ఇంటింటికి కావలసినంత నీళ్లు అందించలేనటువంటి పరిస్థితులు ఉన్నాం కాబట్టి ఇప్పుడున్నటువంటి నలభై మూడు బోర్ల ద్వారా మున్సిపాలిటీకి నీళ్లు ఇస్తున్నాం. ఇంకా అవసరమైతే పది గాని పదహైదు గాని బోర్లు పెంచైనా సరే సఫిషియెంట్ వాటర్ని అందించే అందించేందుకు కృషి చేస్తాం. ఈ నెలలోపు ఖచ్చితంగా నీటి కొళాయిని తీసుకోవాలని, ఇంటింటి కొళాయిని తీసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.